నమస్తే నా బ్యాచ్ బ్రదర్స్. ఈ రోజు కట్ల పాము కూర అయితే చేద్దాం. ఒరే బల్లి మొక్కమాట పాముతో పులుసు అందరూ అనుకోబాకండి. ఈ రోజు ఆదివారం అని మా నాయన మంచి కొరమేన అయితే తీసుకొచ్చిండు. ఈ కొరమేన ముక్కలతో nellorechepalapulusu అయితే పెడదాం. అసలు ఎట్లా ఉంటుందో చూద్దాం రండి. ఫస్ట్ అయితే కొరమేన ముక్కల్ని శుద్ధంగా కడుక్కుందాం. శుద్ధంగా కడుక్కున్న కొరమేన ముక్కలకి మసాలా అయితే పూసుకుందాం. కొద్దిగా కల్లుప్పు, లైట్ గా పసుపు, మా తోటలో కోసుకొచ్చిన మిరపకాయలతో ఆడించిన కారం, ఇంట్లో దంచుకున్న స్పెషల్ మసాలా, ఒక రొంత మెంతుల పొడి, ఒక రొంత ఆవాల పొడి, పుల్ల పుల్లగా ఉండే చింతపండు రసం. ఇప్పుడు చేపల బండి అయితే గ్యాస్ మీద పెట్టుకుందాం. కొంత ఆయిల్, ఒక రెండు తిరగమాత గింజలు, ఒక రెండు ఎర్రగడ్డలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఎర్రటి టమాటా, ఇంట్లో దంచుకున్న అల్లం పేస్టు, మనం కలిపి పెట్టుకున్న పచ్చి చేపల పులుసుని తిరగమాతలు అయితే పోసుకుందాం. మూత పెట్టుకొని బాగా ఉడికినిచ్చుకుందాం. కొద్దిగా కొత్తిమీర. పొగలకక్కి nellorechepalapulusu అయితే రెడీ అయిపోయింది. దీన్ని చూస్తుంటే ఎప్పుడు ఎప్పుడు తిందామా అనిపిస్తుంది. nellorechepalapulusu ముక్క పులుసుని అన్నంలో కలుపుకొని ముద్దలో ముక్క పెట్టుకొని తింటుంటే డిఫరెంట్ టేస్ట్ అదిరిపోయింది.